Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురంలో స్టాక్ చూసుకుంటే ఈరోజు 1,30,000 క్రేట్ అయితే రావడం జరిగింది. ఇక ధరల్లో కూడా స్వల్పంగా ధర అయితే తగ్గింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. 60 rupees to 120 rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. 120 rupees to 200 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. 200 rupees to 270 rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. 300 rupees Anantapuram top rate. ఇంకా అనంతపురం మార్కెట్ అయితే ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. 60 rupees to 130 rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. 130 rupees to 200 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 260 రూపాయల వరకు అయితే పలికాయి. 200 rupees to 260 rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. 300 rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.